183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
ఈ మధ్యకాలంలో సినీ ఇండస్ట్రీలో వరుస మరణాలు సంభవిస్తున్నాయి. సినీ పరిశ్రమను వరుస విషాదాలు పట్టి పీడిస్తున్నాయి. ఓ స్టార్ సెలబ్రిటీ మరణించారు అన్న విషాద వార్త మరవక ముందే మరో విషాద వార్త వినిపిస్తూ సినీ ఇండస్ట్రీని అల్లకల్లోలంగా మార్చేస్తోంది. కాగా ఇప్పటికే సినీ ఇండస్ట్రీ ఎంతోమంది ప్రముఖులను పోగొట్టుకుంది. మరి ముఖ్యంగా ఈ 6 నెలల్లో సినీ ఇండస్ట్రీలో ఉండే బడా బడా స్టార్స్ చాలామంది తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. తాజాగా ప్రముఖ హాలీవుడ్ స్టాండప్ కమెడియన్ మృతి చెందిన ఘటన సినీ ఇండస్ట్రీని విషాదంలో ముంచేసింది. సినీ ఇండస్ట్రీలో మరో విషాదం నెలకొంది. ప్రముఖ Hollywood stand up comedian Neel Nanda మృతి చెందారు. ఈ విషయాన్ని ఆయన స్నేహితుల్లో ఒకరు ట్వీట్ చేశారు. చిన్న వయసులోనే కమెడియన్ కన్నుమూయడంతో అభిమానులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. 32 ఏళ్ల నీల్ నందా మృతి పట్ల హాలీవుడ్ ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. అయితే ఆయన మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అయితే 2013 నుంచి స్టాండప్ కమెడియన్గా తన ప్రయాణాన్ని ప్రారంభించిన నీల్ ప్రముఖ షో జిమ్మీ కిమెల్ షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా అమెజాన్ ప్రైమ్ షోలు, Inside Joke, Hulu Coming to the స్టేజ్లో కూడా కనిపించాడు. ఆయన ఒక రచయిత కూడా. నీల్ ప్రధానంగా అట్లాంటాలో స్టాండప్ కామెడీ షోలను ప్రదర్శించారు. అతను కామెడీ సెంట్రల్, MTV, వైస్లాండ్ అనేక కామెడీ షోస్లో కూడా కనిపించాడు. అంతేకాకుండా వెస్ట్ సైడ్ కామెడీ థియేటర్లో ప్రదర్శించిన Unnecessary Evil show Los Angeles weekly top 10లో చోటు దక్కించుకుంది. అయితే నీల్ నందా ఆత్మహత్య చేసుకుని మృతి చెందినట్లు సమాచారం. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ఇంకా ధృవీకరించలేదు. తన కామెడీతో ఎంతో మందిని నవ్వించి మరెంతో మంది అభిమానులు సంపాదించుకున్నాడు. ఇలా చిన్న వయసులోనే నీల్ నందా మృతి చెందడంతో అభిమానులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. తమ అభిమాన హాస్య నటుడికి సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తున్నారు.